నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని వాడుకోవడంలో టీటీడీదే ప్రథమ స్థానం. టీటీడీ వాడుతున్న టెక్నాలజీ మరే దేవస్థానం వాడుకోలేకపోతున్నాయి. ఆధునాతన టెక్నాలజీ వినియోగించి శ్రీవారి భక్తులకు మరింత మెరుగైన సేవలను కల్పించాలన్న ధ్యేయంతో టీటీడీ ప్రతినిత్యం అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకుంటుంది. అడ్వాన్స్ రిజర్వేషన్ నుంచి వివిధ రకాల సేవలతో పాటుగా డొనేషన్స్ సైతం ఆన్లైన్లో అందుబాటులో ఉంచింది టీటీడీ. ఇక నిఘా నేత్రాలకి కావాల్సిన అత్యాధునిక అనలిటిక్స్ పరిజ్ఞానం జోడించి తోపులాటలు సకాలంలో గుర్తించేలా సీసీటీవీ టెక్నాలజీని వినియోగిస్తుంది. ఇక సామాన్య భక్తులకు గదుల కేటాయింపు, ఎస్ ఎస్ డి టైం స్లాట్ కేటాయింపు కూడా నూతన టెక్నాలజీ వినియోగించి ముందుకు సాగుతుంది. తిరుమలలో మనకు కావాల్సిన కార్యాలయాలు, దర్శనం, క్యూ లైన్, గదుల కేటాయింపు, కౌంటర్, ఈవో కార్యాలయం, చైర్మన్ కార్యాలయం, వసతి గదులకు వెళ్లాలంటే కొంత కాస్త తరమే. అడ్రస్ కనుక్కొని వెళ్లే లోపే తిప్పలు తప్పవు. భక్తులు ఎదుర్కొంటున్న తిప్పలు తప్పించేందుకు టీటీడీ నూతన సాంకేతిక పరిజ్ఞానం ప్రవేశపెట్టింది. తిరుమలలోని కాటేజ్ బుకింగ్ కార్యాలయాల వద్ద ఈ టెక్నాలజీని అందుబాటులోకి తీసుకొచ్చింది. మెరుగైన సేవలను అందించాలని టీటీడీ ప్రతినిత్యం కృషి చేస్తూనే ఉంటుంది. భక్తులు అనేక సందర్భాలలో గదుల కేటాయింపు అనంతరం తమ గదులకు వెళ్లాలంటే తీవ్ర ఇబ్బందులకు గురి అయ్యేవారు. ఈ ఇబ్బందిని భక్తులు అతిక్రమించడానికి నయా ఆలోచనలకు నాంది పలికింది. ప్రాంతాల నుంచి తిరుమలకు వచ్చే భక్తులు ఆండ్రాయిడ్ ఫోన్ ఉంటే చాలు, ఎవరిని అడగకుండా ఒక చోటు నుంచి మరో చోటికి సులువుగా చేరుకోవచ్చు. సాంకేతికత పరిజ్ఞానాన్ని ఉపయోగించి టీటీడీ ఈ నూతన ఆవిష్కరణకు శ్రీకారం చుట్టింది. తిరుమలలో టీటీడీకి సంబంధించిన అతిథి గృహాలు, వసతి సదుపాయాలు, వైకుంఠం క్యూ కాంప్లెక్స్లు, లడ్డూ కౌంటర్లు, ఆసుపత్రి, పోలీస్ స్టేషన్లు, విజిలెన్స్ కార్యాలయాలు ఇలా భక్తులకు అవసరమైన సుమారు నలభై విభాగాల సమాచారాన్ని టీటీడీ క్యూఆర్ కోడ్లో నిక్షిప్తం చేశారు. భక్తులు బస్టాండులో దిగి సిఆర్ఓ, అదనపు ఈఓ కార్యాలయం, వైకుంఠం క్యూ కాంప్లెక్స్ ఇలా ఎక్కడికి వెళ్లాలనుకున్నా టీటీడీ వివిధ ప్రాంతాల్లో అందుబాటులో ఉంచిన క్యూఆర్ కోడ్ను తమ మొబైల్లో స్కాన్ చేస్తే వారికి విభాగాల వారీగా పేర్లు కనిపిస్తాయి. మనం వెళ్లాల్సిన ప్రాంతం పేరు కింద క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే మ్యాప్ డిస్ప్లే అయ్యి నేరుగా అక్కడికి తీసుకుని వెళ్తుంది. ఇది భక్తులకు ఎంతగానో ఉపయోగపడనుంది. గతంలో సేవా సదన్ నుంచి వివిధ ప్రాంతాల్లో సేవ చేయడానికి వెళ్లే శ్రీవారి సేవకులు ఈ విధానం ఎంతగానో ఉపయోగపడింది. ఈ విధానం శ్రీవారి సేవకుల ద్వారా అమలు చేసి సత్ఫలితాలు సాధించారు. ఇప్పుడు ఈ క్యూఆర్ కోడ్లను ఎంబీసీ సిఆర్ఓ వద్ద ఏర్పాటు చేసింది. వారికి కేటాయించిన గదులకు ఇక్కడ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి తిరుమలలోని వివిధ ప్రాంతాల్లో క్యూఆర్ కోడ్ బోర్డులను ఏర్పాటు చేయనుంది టీటీడీ.